ప్రజలకు, సర్కిల్ ప్రజలకు ముఖ్య గమనిక. ఇప్పుడు శీతాకాలం, పొగమంచు ఉదయం సమయంలో పొగమంచు విపరీతంగా వస్తున్నది. వాహనదారులు జాగ్రత్తగా ఉండాలి. పొగమంచు సమయంలో ఎట్టి పరిస్థితుల్లో వాహనాలను ప్రయాణం చేయడానికి వాయిదా వేసుకోవాలి. ప్రయాణం చేయొద్దు. ఎందుకంటే పొగమంచు వల్ల వచ్చే పోయే వాహనాలు కూడా కనబడవు. ఎదురుగా వస్తున్న వెహికల్ కూడా దగ్గరకు వచ్చేదా కూడా గుర్తుపట్టలేము. కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తర్వాత 1-2 అవర్స్ తర్వాత క్లియర్ అయిపోతుంటుంది కాబట్టి తర్వాత వెళ్ళడం బెటర్. అదేవిధంగా అత్యవసరం అనిపిస్తే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హెడ్లైట్ వేసుకోవాలి. ముందు వెనక డిస్టెన్స్ పాటించాలి. ఈ మధ్యలో ఇప్పుడు రైతులు రోడ్ల మీద కూడా అక్కడక్కడ కొన్ని వడ్ల కుప్పలు పోసిర్రు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి కనబడవు. కనబడకపోవడం కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా హెడ్లైట్ వేసుకోండి. వెళ్ళినప్పుడు చేతికి గ్లౌజ్ కూడా వేసుకోండి. లేదంటే చల్లబడి వెహికల్ మన కంట్రోల్ తప్పుతుంది. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్టేక్ చేయడానికి ప్రయత్నం చేయొద్దు. చేస్తే ఎదురుగా వచ్చే వెహికల్ కనపడదు కాబట్టి అది ప్రమాదం గురయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.